రైట్, మనం సిద్దిపేట బస్ డిపో వద్ద ఉన్నాం. అద్దె బస్సు డ్రైవర్లు గతంలో ఆందోళన చేస్తే మనం కూడా వాటిని చూపెట్టే ప్రయత్నం అయితే చేసినాం. అయితే తాజాగా అద్దె బస్సు డ్రైవర్లు అందరూ కూడా ఆందోళన నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు మరి ఈ ఆందోళనకు గల కారణాలు ఏంది? వీళ్ళందరూ ఇట్లా నిరవధిక సమ్మె అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా బస్సులన్నీ కూడా ఆపేసి ఇక్కడ వీళ్ళు నిరసన అయితే చేపడుతున్నారు. మరి ఈ నిరసనకు గల కారణాలు ఏంది, వాళ్ళ సమస్యలు ఏంది కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆ డ్రైవర్ అన్న చాలా మంది మనతో పాటు ఉన్నారు. అన్న, ఏమైంది, ఏం జరిగింది,
ఒక డ్రైవర్కు జరిగినటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవడానికని మిగతా డ్రైవర్ తోటి డ్రైవర్లు అందరూ నాకు ఇప్పుడు మద్దతుగా ఇట్లాంటి రోడ్డు పైన జరిగేటువంటి సమస్యలని ఎదుర్కోవడానికని ఈరోజు బస్సులన్నీ ఆపడం జరిగింది.
ఏంది, ఏం జరిగింది? ఏ డ్రైవర్, మీ డ్రైవర్ తోటి డ్రైవర్కి ఏం జరిగింది చెప్పండి.
నాకు నేను ఒక డ్రైవర్ డ్యూటీగా నేను విధుల్లో విధులు నిర్వహిస్తున్నప్పుడు ఒక ప్యాసింజర్ వచ్చి నా పైన చేసుకోవడం జరిగింది, బస్సులు ఆపలేదంటూ. దానిపైన సిబ్బందికి మేము సమాచారం అందిస్తే సిబ్బంది తన పైన యాక్షన్ తీసుకోకుండా ఉల్టా మమ్మల్ని సస్పెన్షన్ వేస్లో మమ్మల్ని మూడు రోజుల నుండి పక్కన పెట్టారు. కాబట్టి మేము ఇక ఇస్తారేమో ఇస్తారేమో కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అనేసి మేము అనుకున్నాం. కానీ మూడు రోజులైనా నాలుగు రోజులైనా డ్యూటీ ఇవ్వకపోవడంతో మా తోటి డ్రైవర్లు అందరూ సిబ్బంది మొత్తం కలిసి వచ్చి తన తన వంతు సాయంగా వాళ్ళందరూ వచ్చి అడిగి అడిగినా కూడా వాళ్ళతో పాటు కూడా దురుసుగా ప్రవర్తించి దురుసుగా ప్రవర్తించినా కూడా వాళ్ళు చాలాసార్లు చెప్పి చూశారు, ఓనర్ చెప్పి చూశాడు, డ్రైవర్ చెప్పి, అయినా ఎవరి పట్ల వాళ్ళు ఏది మానవత్వం లేకుండా మమ్మల్ని పక్కన పెట్టడం అనేది అన్యాయకరం.
అంటే ఎందుకు కావా కావాలని బస్సు ఆపలేదా? ఏం జరిగింది అసలు మరి ఆ రోజు?
పబ్లిక్ అప్పటికే బస్సులో పట్టలేనంత మంది పబ్లిక్, ఒక బస్సుకు యాభై నాలుగు మంది పట్టాల్సినటువంటి సీట్ కెపాసిటీలో నూట ఇరవై మందికి ఎక్కువ కెపాసిటీలో ఉన్నది బండి. అట్లాంటప్పుడు మాకు స్టేజీలో కాకుండా మేము స్టేజీల్లో ఆపుకుంటూ వస్తూనే ఉన్నాము. మధ్యలో రోడ్డు మధ్యలో ఉన్న వాళ్ళని చూడడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ రోడ్డు మీద ఉంటారు కాబట్టి ఎవరు ఎప్పుడు ఎదురుగా వచ్చేది తెలియదు. ముందు వాహనాలను గమనించాలి, లోపల పబ్లిక్ను సైడ్లో నిలబడినటువంటి పిల్లల్ని కూడా చూసుకుంటూ రావాలి. అట్లాంటి సమయంలో కొంతవరకు మేము రోడ్ల పైన పక్కన రోడ్డు పక్కన ఉన్న వాళ్ళని మేము చూడలేకపోతాం, ఎదురుగా ఉన్న వాళ్ళని గమనించగలుగుతాం. కానీ రోడ్డు పక్కన వాళ్ళు ఎవరున్నారు.
ఓకే ఓకే.
అలాంటి సమయంలో ఆయన ఉండి చేతులు లేపాడట, కానీ అతను మాకు కనిపించలేదు కనిపించలేదు అని చెప్పినా కూడా ఆయన వినిపించుకోకుండా మా పైన దాడి చేశాడు. దాడి చేసిన తర్వాత మేము సిబ్బందికి చెప్తే దాన్ని బండి ఆపలేదంటారు.
అంటే మీ సిబ్బంది మిమ్మల్ని దాడి చేసినా కూడా మేము మీకు అండగా నిలబడకుండా.
మాకు అండగా నిలబడకుండా ప్యాసింజర్కి వత్తాసు పలుకుతున్నది.
ఓకే, తోటి డ్రైవర్గా మీరు చెప్పండి, ఏం జరిగింది అసలు మరి? దీన్ని ఎంత ఎంత ముందు తీసుకుపోబోతున్నారు ఈ ఆందోళన?
మాకు న్యాయం జరిగే వరకు మేము కొట్లాడతాం.
సో ఎప్పుడు మీ దృష్టికి వచ్చింది?
ఈ దృష్టి గత మూడు రోజుల నుండి మా దృష్టికి వచ్చింది. సిఐ గారు కానీ డిఎం గారు కానీ కనీసం ప్రైవేట్ డ్రైవర్లను ఒక చులకనగా చూస్తూ ఆటోలు నడుపుకొని బతకండి, ఈ ప్రభుత్వంలో ఫ్రీ బస్ ఫ్రీ బస్సు పెట్టి నుండి ఎంతమంది వచ్చినా కూడా ఎక్కించుకోవాలి, ప్రయాణికులు కొట్టినా పడాలి, తిట్టినా పడాలి, అలా ఉంటేనే ఈ సంస్థలో పనిచేయండి, లేకుండా చేయకండి, ఆటోలు నడుపుకొని బతకండి.
లేకుంటే ఆటోలు నడుపుకొని బతుకున్నారు.
అని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఈరోజు ఈరోజు ఇంత ఇంతమంది డ్రైవర్లు కలిసి ఒక తోటి డ్రైవర్కు అన్యాయం జరిగిందని చెప్పి పోయి అడిగినా కూడా మన మమ్మల్ని చులకన చూస్తూ.
బస్సులు సరిపోతలేని పరిస్థితి. ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే పెట్టారో దాంట్లో చాలా వరకు బస్సులు సరిపోతలేవంటే దాంట్లోకి వెళ్ళి ఇంకా అద్దె బస్సు డ్రైవర్లను ఇట్లా హింసించడం అంటే ఇటు ఆటో డ్రైవర్లకి ఆర్టీసీ డ్రైవర్లకి తేడా లేదన్నట్టుగా ఇక్కడ అధికారులు అయితే మాట్లాడుతున్నారట. కావాలంటే మీరు బస్సులు వదిలేసి ఆర్టీసీ మన ఆటోలు నడుపుకోరని చెప్పేసి కూడా వాళ్ళు ముఖం మీద చెప్తున్న పరిస్థితి. సో నేను ఏమంటున్నా అంటే ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పటి నుంచి చాలా రూట్లలో బస్సులే సరిపోవట్లేదు. కెపాసిటీకి మించి యాభై యాభై వంద నూట యాభై వరకు కూడా ప్రయాణికులు ప్రయాణిస్తున్న పరిస్థితి. సో ఇట్లాంటి తరుణంలో డ్రైవర్ మీద ఎక్కువ భారం పడే అవకాశం ఉంది. డ్రైవర్లు చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. ఇట్లాంటి తరుణంలో కూడా మీరు కావాలంటే అద్దె బస్సు డ్రైవర్లను ఒక రకంగా, మీరు రెగ్యులర్ డ్రైవర్లను ఒక రకంగా సౌది తల్లి ప్రేమ చూపిస్తున్న పరిస్థితి. ఈ అద్దె బస్సు డ్రైవర్లు ఇలా సిద్దిపేట డిపోకే పరిమితమయ్యారు. ఇట్లానే ప్రతి డిపోలో ఉన్న అద్దె బస్సు డ్రైవర్లు కూడా ఇట్లానే ఆందోళన చేపడితే సో ఆర్టీసీ మరి ఒక్కరోజన్నా ఆ చక్రాలు ముందుకు సాగుతాయా? ఓన్లీ రెగ్యులర్ ఆర్టీసీ డ్రైవర్లు మాత్రమే నడిపితే ఈ ప్రగతి రథం ముందడికి పోతుందా? మరి ఈ ప్రయాణికులు అనేది సాఫీగా ప్రయాణం చేస్తారా అని చెప్పేసి అయితే ప్రభుత్వం ఒకసారి దీన్ని క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. అట్లాగే ఈ సిద్దిపేట డిపోకి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా వీళ్ళ సమస్యలను సత్వరమే పరిష్కరించి, అంటే ప్రయాణికుల వైపు ఉండాలి. సరే, ప్రయాణికుల కోసం పెట్టిన ఫెసిలిటీ ప్రభుత్వ రంగ సంస్థ, మీరు ఆర్టీసీ ప్రభుత్వ పరం చేసేసిర్రు, మీరు ప్రభుత్వం తరపున ప్రయాణికుల పక్షాన ఉండాలి. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ డ్రైవర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు, భౌతిక దాడులు కూడా జరుగుతున్నాయట. మరి భౌతిక దాడులను కూడా మనం సమర్థించాల్సిన అవసరం లేదు. నిజంగా ఏం జరిగింది ఆ ఘటనలో, ఆర్టీసీ డ్రైవర్ తప్పు ఏమన్నా లేదంటే ప్రయాణికుడు తప్పునా అని చెప్పేసి విచారణలు తేలుతుంది. అది వీళ్ళెవరు ఇప్పుడే సర్టిఫై చేయడానికి వీళ్ళేం పోలీస్ అధికారులు కాదు, లేకపోతే వీళ్ళు మరే అధికారులు కాదు. సో దీనికి సంబంధించి ఈ ఘటనకు పర్టికులర్ ఘటనకు సంబంధించి ప్రయాణికుడు తప్పుందా లేదా డ్రైవర్ తప్పుందా, చిన్న నిర్లక్ష్యం ఏమైనా జరిగిందా, చిన్న పొరపాటు ఏమైనా జరిగిందా సరిదిద్దుకోవాలి. కానీ ఇక్కడ ఉన్న అద్దె బస్సు డ్రైవర్లందరినీ కూడా రోడ్డున పడేసే కార్యక్రమం అయితే సిద్దిపేట డిపో అధికారులు అయితే చేపడుతున్నట్టుగా తెలుసు. మూడు రోజుల నుంచి జరుగుతుందట. ఈ ఇవాళ నాలుగో రోజు, ఇది ఎన్ని రోజులకు పోతుందో తెలియదు.
నాలుగో రోజు
ఇప్పటికే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. రూట్లలో బస్సులు పెంచాల్సింది పోయి ఉన్న బస్సు డ్రైవర్లందరినీ ఇట్లా ఖాళీగా ఉంచి బస్సులని పక్కన పెడితే ఆ ప్రయాణికులకు ఇబ్బంది, ప్రభుత్వానికి ఇబ్బంది, రాష్ట్రం మొత్తానికి కూడా ఇబ్బంది. సో ఈ ఈ పర్టికులర్ ఈ డ్రైవర్ అన్న మీదనైతే చేయి చేసుకున్నారట ప్రయాణికులు. సో దానికి సంబంధించి మీరు ఏమైనా కేసు గిట్ల ఏమైనా పెట్టిరా, ఫిర్యాదు చేసిరా పోలీసులు?
మేము నెక్స్ట్ డే రోజు మళ్ళీ అతను ఫస్ట్ రోజు అదే రోజు కేసు పెడుతుంటే, కానీ ఆయన అకస్మాత్తుగా బస్సులో నుంచి దుంకి పారిపోయిండు. కానీ దుంకి పారిపోయిండు కానీ మేము పారిపోయిండు అనుకున్నాం, కానీ మళ్ళీ మా ఉల్టా మా పైన కేసులు పెడతారని మేము ఎప్పుడూ ఊహించలేదు. మళ్ళీ మా పైన దిగిపోయేసి మాకు మా యాజమాన్యంలో ఉల్టా మా పైన కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత ఎవరో మీ అడ్రస్ తెలుసుకొని మేము తిరిగి తెల్లారి రోజున పోయి మేము అతని పైన one town police station, Siddipet one town police స్టేషన్లో మేము ఫిర్యాదు ఇచ్చినాము. ఇప్పటి వరకు కూడా మాకు ఎట్లాంటి రెస్పెక్ట్ అది ఇవ్వలేదు.
ఇంకా ఈ ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పటి నుంచి ఇంకెట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు డ్రైవర్లు, ఇంకెట్లాంటి సమస్యలు ఉన్నాయి మీరు రూట్లో పోయేటప్పుడు?
మాకు.
సమస్యలు అంటూ చాలా ఉన్నాయి. కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ సమస్య ఏంటి అని డ్రైవర్ని పిలుచుకొని మాట్లాడాలి. ఏది అధికారం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు. కానీ వాళ్ళు ఎలాంటి ఏ విషయం మాట్లాడకుండా వాళ్ళు డ్రైవర్లను సస్పెండ్ చేసి పక్కన పెట్టేసి, బస్సులకు ఓనర్కు చెప్పకుండా డ్రైవర్ని పక్కన పెట్టేసి ఓనర్కు చలానా వేయడం, ఓనర్ వచ్చి మళ్ళీ డ్రైవర్ని తిట్టడం, ఇవన్నీ ఒక డ్రైవర్ మీద ఎలాంటి ఒత్తిడి అంటే అది చెప్పుకోలేనటువంటి ఒత్తిడి అది. ఆ విధంగా ప్రవర్తన జరుగుతుంది.
ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలకు సంబంధించి ఇప్పుడు మీరు ఆందోళన చేస్తున్నారు, మీ బస్సుల ఓనర్లు, అదే బస్సుల ఓనర్లు నుంచి మీకు ఏమైనా మద్దతు దక్కుతుందా? వాళ్ళు ఏమంటున్నారు? ఓనర్లు ఏమంటున్నారు?
మాకు వాళ్ళ మద్దతు ఉన్నది.
వాళ్ళ మద్దతు ఉన్నది.
ఎందుకనంటే వాళ్ళ మద్దతు ఉన్నది ఎందుకనంటే చాలా మట్టుకి వాళ్ళకు ఇచ్చేటువంటి కేఎంపీఎల్ వాళ్ళు కేఎంపీఎల్ మందమే డీజిల్ కట్టిస్తారు. ఓవర్లోడ్ పడ్డప్పుడు ఏంటంటే మనం బస్సు ఆపి మూవ్మెంట్ చేసినా కొద్ది డీజిల్ అనేది ఎక్కువ తాగుతుంది. వాళ్ళు కూడా ఓనర్లు కూడా చాలా రకంగా నష్టపోతారు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మధ్యలో ఎక్కడికైనా పడిపోయి ఉంటే వాళ్ళ వాళ్ళకు కూడా కేసులు అవుతాయి, వాళ్ళ పైన కూడా కేసులు అవుతాయి, డ్రైవర్ల పైన కేసులు అవుతాయి. అనవసరంగా వాళ్ళు మనం అందరం సఫర్ అవుతాం అన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళు కూడా మాకు తోడుగా మాకు కూడా సహకరిస్తున్నారు ఓనర్లు మందం.
సో ఒక ఒక రకంగా ప్రగతి రథం పంచర్ అయిందా అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇటు డ్రైవర్లు కానీ, దానికి సంబంధ అద్దె బస్సులకు సంబంధించిన ఓనర్లు కానీ అందరూ కూడా కాస్తంత అసంతృప్తితోటే ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు మైలేజీ రాకుండా అంటే ఓవర్లోడ్ తోటి బస్సులు వెళ్తూ ఉంటే డ్రైవర్లు కూడా మిగిలేదే ఉండదు, మరోవైపు డ్రైవర్లు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, ఓనర్లు కూడా మిగిలేది ఏముండదు. ఈ ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణంలో వీళ్ళు చాలా కీలకం. అద్దె బస్సు డ్రైవర్లు కానీ, అద్దె బస్సులు కానీ, అద్దె బస్సు ఓనర్లు కానీ చాలా కీలకం. మరి ఇట్లాంటి పథకం సజావుగా నడవాలంటే, ఆ ప్రభుత్వం యొక్క పేరు నిలబడాలంటే ఖచ్చితంగా ఇట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి డిపోలో ఉన్నతాధికారులకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిన అంశం ఉంది. సిద్దిపేట డిపో మేనేజర్ గారు కూడా మనతో ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. సార్ని కూడా అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ డ్రైవర్ల ఆందోళన మీ దృష్టికి వచ్చిందా? అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా డ్రైవర్ల ఆందోళన అనేది నేను అడ్వాన్స్గా మా దృష్టికి ఏం రాలేదండి. ఈరోజు పొద్దున మాకు చార్ట్ కంట్రోల్ ఉండి సార్ ఐర్ బస్సులు ఏది రిపోర్ట్ చేయలేదు, టైం అయినా అని చెప్పేసి అని అంటే ఓనర్స్కి ఫోన్ చేయమని చెప్పాము. ఓనర్స్కి ఫోన్ చేస్తే ఓనర్స్ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఇట్లా బస్సులు ఆపట్లేదని ప్యాసింజర్ కంప్లైంట్ల మీద మీరు డ్రైవర్లకు డ్యూటీ ఇవ్వట్లేదని చెప్పేసి వాళ్ళు అలిగారు. దాని గురించి అని అంటే ఏ సార్ ఏదైనా కూడా ముందస్తు మాకు ఒక నోటీస్ ఇవ్వాలి, మా దృష్టికి తీసుకొని వస్తే అప్పుడు సమస్య పరిష్కారం కాకపోతే చూసుకోవాలి, ఇట్లా సడన్గా ఆపడం కరెక్ట్ కాదని చెప్పేసి ఓనర్స్కి అందరికి చెప్పాము.
అంటే బయట ప్యాసింజర్ అయితే కంప్లైంట్ మీకే చేస్తారు కదా సార్? అంటే మీకు చేసినప్పుడు
అవును, డెఫినెట్గా నాకే చేస్తారు కాబట్టి నేను వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు నేను ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోవాలి. అది వాస్తవమా కాదా అనేది డ్రైవర్తో మాట్లాడితే కదా నాకు తెలిసేది.
అది సార్, మరి డ్రైవర్తో మాట్లాడే ప్రయత్నం చేశారు, యాక్షన్ తీసుకునే ముందు డ్రైవర్ని ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం, అసలు ఏం జరిగింది అనేది.
అవును, దాని గురించి అవును, ఇప్పుడు అతను మాట్లాడాలంటే డ్రైవర్ అందుబాటులో ఉండాలి కదా. సో నెక్స్ట్ డే డ్యూటీ ఇవ్వకుండా నాకు కలవండి అని చెప్తున్నాము.
ఓకే, కలిసారు.
కల కొంతమంది కలుస్తారు, కలిసిన వాళ్ళని సివియారిటీ ఆఫ్ పనిష్మెంట్ని బట్టి ఒక టూ డేస్ పక్కకు పెట్టేసి కౌన్సిలింగ్ చేసి మూడో రోజు డ్యూటీ ఇచ్చేస్తాం.
అంటే ఇక్కడ పర్టికులర్ ఒక క్యాండిడేట్ విషయంలో జరిగిన విషయం సార్ ఇది, అంటే మీరు జనరలైజ్ చేసి చెప్తున్నారు.
ఏది ఏది
అంటే ఒక డ్రైవర్ మీద దాడి జరిగింది అందుకని.
అది వేరు, అది దీనికి సంబంధం లేదండి. వీళ్ళు చేసే స్ట్రైక్కి దీనికి సంబంధం లేదు. అది బయట ప్యాసింజర్కు ఆయనకు జరిగింది, అది కార్పొరేషన్కి సంబంధమే లేదు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇట్లా మాకు ప్యాసింజర్స్ ఫాల్స్ కంప్లైంట్ల మీద మాకు డ్యూటీలు ఇవ్వడం లేదు, దానికి వాళ్ళు చేసిన ఇష్యూ
మీరు డ్యూటీలు ఇవ్వకుండా చేసింది ఒక ఒక క్యాండిడేట్ కదా సార్? అంటే మీరు యాక్షన్ ఎంతమంది మీద తీసుకున్నారు సార్ డ్యూటీ?
కాదు. నలుగురు మీద ఈ వారం పది రోజుల్లో ఐదారు మీద వస్తే నలుగురికి పక్కా పెట్టాం. పక్కా పెట్టి యాక్చువల్గా వాళ్ళకు కౌన్సిలింగ్ చేసిన తర్వాత డ్యూటీ ఇద్దామని పక్కా పెట్టాము.
ఓకే ఓకే
అది ఆ విషయము గురించి వాళ్ళు ముందస్తుగా మాకేమీ చెప్పకుండా కూడా సడన్గా ఇట్లా స్ట్రైక్ అని చెప్పేసి పొద్దున ఎవరు రిపోర్ట్ చేయలేదు.
ఓకే అద్దె బస్సు ఓనర్లు ఏమంటున్నారు సార్? వాళ్ళ
ఓనర్లు ఇదే చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు సార్, వాళ్ళు చేసింది కూడా. అసలు ఏదైనా సమస్య ఉంటే ముందు మీ దృష్టికి తీసుకురావాలి. మా వాళ్ళకు కూడా తెలియదు ఆ విషయం, ఓనర్లకు కూడా తెలియదు.
ఓనర్లకు కూడా ఇంటిమేషన్ లేదు.
మాకు పొద్దున మీరు ఫోన్ చేస్తేనే తెలిసింది. అప్పుడు మేము వాళ్ళతో కనుక్కుంటే ఇది విషయాన్ని చెప్పారు అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు వచ్చి సార్ అది ఏమైనా ఉంటే వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే చేసుకోండి, కాకపోతే ప్యాసింజర్స్ కూడా చాలా ఓవర్లోడ్ అయిపోయి వాళ్ళు ఇదవుతా ఉన్నారు చూడండి అంటే నో డౌట్ చూస్తాము.
సో ఈ ఓవర్లోడ్ సంబంధించి కానీ లేకపోతే డ్రైవర్ల సమస్యలకు సంబంధించి కానీ మీరు ఫర్దర్గా ఎట్లాంటి
యాజ్ పర్ రూల్స్ ప్రకారం పోతుంది. బస్సులు స్టేజీలో ఆపాల్సిందే, ఓవర్లోడ్ అయినా ఏదైనా సరే మనం ఒక స్టేజ్ ఇచ్చాము, అక్కడ ఖచ్చితంగా బస్సు ఆపాల్సిందే. ఆ బస్సు ప్యాసింజర్ ఎక్కుతాడా లేదనేది ప్యాసింజర్ ఇష్టం, అది బస్సు అయితే ఖచ్చితంగా ఆపాల్సిందనే చెప్తున్నాం. ఆపకపోతే మాత్రం అది ఒరిజినల్ కంప్లైంట్ అయితే ఎంక్వైరీ చేసేసి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాం.
ఈ ట్రిప్పులు పెంచడం కానీ అంటే ఓవర్లోడ్ తగ్గించడం కానీ ఇట్లాంటి ఆలోచనలు ఏమైనా చేస్తున్నారు సార్? అంటే ప్రభుత్వం తరఫున?
ఓవర్ ఆల్రెడీ మనము ప్రతి రూట్లో కూడా బస్సెస్ హెడ్ ఆఫీస్కి ప్రపోజ్ చేసాము బస్సులు పెంచడానికి. ఆ కొత్త బస్సులు ప్లస్ అదేవిధంగా కొత్త క్రూ గురించి కూడా మనం ప్రపోజల్ ఇచ్చాము. అవి రాగానే బస్సెస్ పెంచుతాం.
ఎందుకంటే పర్మనెంట్ సొల్యూషన్ అవసరం కదా సార్. అంటే రిపీటెడ్గా ఫాల్స్ కంప్లైంట్లు వస్తూ ఉంటాయి అండ్ డ్రైవర్ల నుంచి కూడా ఇబ్బంది ఎదుర్కొంటారు.
అవును అవును ఎస్ వస్తూ ఉంటాయి. అందుకని దాని గురించే మీకు తెలుసుకో, ఇప్పుడు సిటీలో కూడా మనం కొత్త బస్సులు ఎలక్ట్రికల్ బస్సెస్ ప్రవేశపెడతా ఉన్నాము.
మన సిద్దిపేట డిపోకి వస్తున్నాయి సార్ ఏమన్నా?
ఎలక్ట్రికల్ బస్సెస్ ప్రస్తుతం అయితే ప్రపోజల్ లేదు, బట్ ఆల్రెడీ ఒక పదహారు బస్సుల దాకా మనం వివిధ రూట్లలో ప్రపోజల్స్ పంపించాము. అవి బహుశా మార్చ్ లోపల రావచ్చు అనుకుంటున్నాము. ఆ బస్సులు వచ్చిన తర్వాత ఈలోపు government కూడా రిక్రూట్మెంట్కి అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ అయిపోతే మనకు బస్సులు ట్రిప్పులు పెరిగే అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ నలుగురు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ నోటీస్లో పెడితే కానీ వాళ్ళకి సమస్య సాల్వ్ కదా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రావాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ కావాలి.
అంటే వాళ్ళు అనేదంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ ద్వారా నాకు నోటీస్కి వచ్చింది, నా నోటీస్లోకి వచ్చింది.
ఓకే,
యాక్చువల్గా ఆ నలుగురు డ్రైవర్లు
వాళ్ళ వాళ్ళని తీసుకుంటున్నారా సార్ విధుల్లోకి తీసుకుంటున్నారా లేకపోతే సస్పెన్షన్ ఏమైనా ఉందా ఇంకా కంటిన్యూ?
వాళ్ళకు సస్పెన్షన్ అదనేది ఏముండదండి. వాళ్ళ అద్దె బస్ డ్రైవర్లు మాకు సంబంధం ఉండదు, అది ఓనర్లు వాళ్ళు చూసుకోవాలి.
ఓకే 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 వాళ్ళిద్దరి మధ్య.
అది మాకు ఏదైనా ఓనర్తో సంబంధం, ఆ డ్రైవర్తో మాకు సంబంధం లేదు.
ఓకే
ఓన్లీ మేము చూసేది ఏంటంటే మా రూల్స్ ప్రకారం అతను ట్రైనింగ్ అయ్యాడా, మెడికల్ అయ్యాడా చూసి అది మాత్రమే మేము చూస్తాం. కానీ అతనికి కార్పొరేషన్ కానీ మాకు కానీ ఏ విధమైన సంబంధం ఉండదు.
ఓకే
అతను ఏమైనా తప్పు చేస్తే ప్యాసింజర్ కంప్లైంట్ వచ్చింది చెప్తాం, ఓనర్కు చెప్తాము, ఇది చెప్తాము.
ఓకే
చిన్న చిన్న తప్పులు అయితున్నాం కౌన్సిలింగ్ ఇచ్చేసి తీసుకుంటాము. పెద్ద పెద్ద తప్పులు యాక్సిడెంట్ లేకపోతే ఇట్లా దాడులు పర్మనెంట్గా తీసేస్తాం.
అప్పుడు మాత్రం తీసుకుంటారు, అప్పుడు యాక్షన్ తీసుకోవడానికి మీకు కరెక్ట్.
యాక్షన్ తీసుకొని పర్మనెంట్గా అతన్ని విధుల నుంచి తొలగించడం జరుగుతుంది.
Thank you. Right, చూస్తున్నాం కదా డిపో మేనేజర్ గారు చెప్తున్న వర్షన్. అంటే ఈ అద్దె బస్సులకు సంబంధించి మాకు ఎలాంటి అథారిటీ ఉండదు. అంటే I mean వాళ్ళు ఏదన్నా పెద్ద యాక్సిడెంట్లు కానీ అట్లాంటి కేసులు జరిగినప్పుడు మేము యాక్షన్ తీసుకుంటాం, కానీ మిగతా సందర్భాలలో వాళ్ళు మా నోటీసులో కూడా పెట్టలేదు ఇనిషియల్గా. సో తర్వాత డ్రైవర్ అద్దె బస్సుకు సంబంధించిన ఓనర్ల ద్వారానే మాకు ఈ విషయం తెలిసింది. దాని మీద కూడా ఓనర్లు డ్రైవర్లకు సంబంధించిన అంశం అది మా పరిధిలో ఉండదు. అట్లాగే ఈ ఓవర్లోడ్కి సంబంధించి కానీ లేదంటే ఫాల్స్ కంప్లైంట్స్ సంబంధించి కానీ ఇట్లాంటి విషయాల మీద కూడా మేము దృష్టి సారించడం, త్వరలోనే ఆ సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. కొన్ని కొత్త రూట్లలో బస్సులు పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఉన్నతాధికారులకు ఇది కూడా ఇంటిమేషన్ చేసినామని చెప్పేసి అయితే సిద్దిపేట బస్ డిపో మేనేజర్ గారు చెప్తున్న పరిస్థితి.